ఎలక్షన్ గెలిచేటప్పుడే, వేసేటప్పుడే దండలు పెట్టుకుంటూ వస్తారు. దండలు పెట్టుకుంటూ వస్తారు, ఓట్లు వేయించుకుంటారు, గెలగానే అటే కథ ముఖం చూపించుడు డబ్బులు తేవా నాటకం ఉన్నది.
గడ వెంకటి రెడ్డి ఉన్న గల్లీలో సిమెంట్ పోపించిండు, పోపియలే.
అన్ని జాగాల మా గల్లీలో పంపించారు.
మరి మేము కడతలేమా గరపట్టి? మేము కూడా అందరు సమానమే కదా.
పోపిస్తా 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 పోపియరు.
వాళ్ళు తెల్లగుంటే వాళ్ళు అక్కడ మొగోళ్ళు ఉన్న అక్కడ పోయి మాట్లాడు, అలా భుజాల మీద చేసేసి మంచిగా మాట్లాడు. మరి మేము ఆడోళ్ళము ఎన్ని టైంలో ఉంటారా మొగోళ్ళు? నేను చెప్పినా కూడా మా గల్లీకి సిమెంట్ ఓపి బబులు అని అంటే ఒక్కసారి కూడా పట్టించుకోలేదు. దోమలతో బాగా ఇబ్బంది ఉన్నది. పిల్లలు నిద్రపోతలేరు, పెద్దోళ్ళు నిద్రపోతలేరు. తెల్లని దాకా గటేరు నిండి ఇంట్లో దాకా వస్తున్నాయి.
జ్వరాలు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయని చెప్పు,
మరి మా బాధ వాళ్ళు పట్టించుకునేటోళ్ళే లేరు.
జ్వరాలు వస్తున్నాయి.
ఎన్నిసార్లు చెప్పినా వాడ నెంబరు ఒక్కసారి అన్న ఇటు ముఖం చూపించాడు. ఎలక్షన్లప్పుడు ఏదైనా పని ఉన్నప్పుడే కనబడతాడు. మరి ఎట్లా మా బాధ వాళ్ళకి చెప్పాలా? మాట్లాడుంది.
మాట్లాడు.
ఇప్పటికి కూడా మా పెద్ద పిల్లగాడు జ్వరం వచ్చి పన్నాడు, ఇవాళ పోయిండు స్కూల్కి.
దవాఖానలో పండి తిరుగుతున్నామని చెప్పు.
అందరికి దోమలు బాగా. ఈ దోమలకు మొత్తం
ఈ గటర్ ఇట్లా నిండితే మరి మేము ఎట్లా ఉండాలా, మేము ఎట్లా చేయాలా? అన్నం తినే వాళ్ళకి కూడా వాసన వస్తుంది, తినబుద్ధి అయితే లేదు, ఇంట్లో ఉండబుద్ధి అయితే లేదు. కిలికిలాకి వెళ్ళి ఇట్లా కిలికిలు తెరబెట్టుడే భయం ఉన్నది.
పిల్లల జ్వరాలు
జ్వరాలు వస్తున్నాయి, నిజంగానే వస్తున్నాయి జ్వరాలు.
దోమతోనే జ్వరాలు వస్తాయి.
దోమ గుట్టి గడ్డ లెక్క తయారైంది మా పెద్ద మన్మడికి.
నీళ్ళు వస్తున్నాయి అంత దోమలకు
వస్తున్నాయి, దవాఖానలో బాధ అవుతున్నాయి.
ఇంకా మీదైతే గటర్ దగ్గర ఉన్నది.
అదైపోతున్నాం మేము. వంట చేసుకుందామన్నా కానీ అన్ని నీళ్ళు ఆసన ఆసన అంతా ఇగో చర్మం అంతా ఇగో దద్దులు వచ్చి అంత గోకుడికి అంత ఎట్లా అయిపోతున్నాయి మా చర్మము అంతా.
మా పెద్ద మన్మడికి బొత్తకి ఇంత అయింది ఆ దోమ గుట్టి.
ఏమి జ్వరాలు వచ్చి అదైపోతున్నాము. అంత వాసన వాసన ఎవ్వరు పట్టించుకుంటలేరు, వస్తలేరు, ఆయన వస్తలేడు, వాళ్ళు వస్తలేరు.
ఇవాళ ఏడ్చుకుంటా పోయిండు ఈ స్కూల్కి పోనని.
ఇక్కడ వాడకట్ట నెంబర్ లేనే లేడు అసలు, అసలే రాడు, పట్టించుకోరు కూడా.
2-3 రోజులు జ్వరం వస్తున్నది.
ఎక్కడల్లో చెప్పినా కానీ మాకు తెలియదు అంటున్నారు అందరు, మాకేం తెలియదు అని అంటున్నారు. మరి ఈ నీళ్ళు ఏం చేసుడు?
అది గటర్ తీసేటోళ్ళు కూడా పట్టించుకోరు.
ఆ వాసనని అట్లనే ఉండాలా, పండుకోవాలి అట్లనే అట్లనే వండుకొని తినాలా మేము?
పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటారు?
అది చేసుడా ఇక ఇదంతా గలీజా గలీజాల వస్తలేరు, గటేరు అన్నదే పట్టించుకుంటలేరు, అసలు ఏం పట్టించుకుంటలేరు.
కూడా వస్తలేరు సరిగ్గా.
గటేరు తట్టుకోలేము అంత దోమలకు. ఏం చేసుడు అంత దోమలు కుట్టి కుట్టి ఇదంతా ఎట్లయిపోతుంది మా శరీరం అంతా.
అది ఎన్నిసార్లు చెప్పినా
ఇంట్లోకి నీళ్ళు
అంత
కానీ పని పట్టించుకుంటలేరు.
వస్తున్నాయి.
ఆసన వస్తున్నది, కౌసు ఇట్లా ఏం చేసుడు?
ఆరోగ్యం కూడా మంచిగా ఉంటలేదు.
అది ఎన్ని రోజులు, 6 నెలలు అవుతుందో ఇప్పుడు.
స్మెల్.
జెండా గల్లి పోయిన, జెండా పోయిన నుంచి అది అట్లనే ఉంటున్నది. నీళ్ళు వస్తున్నాయి. సార్కి చెప్తే, ఈ సార్ చెప్తే నాకు తెలియదు అన్నాడు. అన్న పట్టించుకోలేడు. ఓట్ల గురించి వస్తున్నప్పుడు డబ్బులు వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఏం చేసుకుంటావో చేసుకోపో, ఏం చేసుడు? ఇగో ఈ పిసోని పట్టుకొని అది చేసుడు ఉన్నది. మేము ఏదో అంటే ఇదంతా గలీజ గలీజ ఆసన తట్టుకోలేక చచ్చిపోతున్నాం మేము అంతా.